ట్రాఫిక్ కంజక్షన్ కోసంగా క్వశ్చన్ చేశారు దానికి ఒకటి మెట్రో రైల్ ఒకటి ప్రపోజ్ చేశాం అధ్యక్ష అది కూడా గాజువాక నుంచి భోగాపురం వరకు పోయా మధ్యలపాలెం అండ్ మధురవాడ ఇది మొత్తం ముప్పై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్లు అధ్యక్ష ఇది ప్రాజెక్ట్ యాక్చువల్గా సెంట్రల్ పంపించింది అధ్యక్ష అది ప్రాసెస్లో ఉంది ఖచ్చితంగా త్వరలో దాన్ని శాంక్షన్ చేయించుకుంటాం చేయించుకొని దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష ఆ ప్రాజెక్ట్ వస్తే కొంతవరకు ట్రాఫిక్ ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి కనీసం ఫోర్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష ఎక్కడైనా దేశంలో మెట్రో టేకప్ చేస్తే మినిమం ఫోర్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష అయితే అదే కాకుండా ఆ యొక్క ఏహెచ్ ఫార్టీ రోడ్ వాళ్ళు అడిగింది ఏహెచ్ ఫార్టీ రోడ్ దాని మీద ట్రాఫిక్ కన్జెక్షన్ తగ్గించడానికి మొత్తం ఒక పదిహేను రోడ్లు ఇంటర్నల్గా ప్లాన్ చేశారు అధ్యక్ష అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా నేను అధికారులకు ఆదేశం ఇచ్చాను దాని మీద వర్క్ చేస్తున్నారు ఇందులో పర్టికులర్గా ఏదైతే ఏహెచ్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్కి ఎన్హెచ్ సిక్స్టీన్ అనేది ప్రస్తుతం నేషనల్ హైవే ఏహెచ్ ఫార్టీ సెవెన్ అనేది వరల్డ్ హైవే ఎక్కువ ట్రాఫిక్ వచ్చి ఏహెచ్ ఫార్టీ ఫైవ్ మీద ఉంటుంది దాని నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్ అయిపోయిగా ఒక ఆరు రోడ్లు ఇక్కడ ప్లాన్ చేశారు అధ్యక్ష ఆరు రోడ్లల్లో తినగండి నుంచి వేపగంట జంక్షన్ వరకు ఏడు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్ల అధ్యక్ష అదేవిధంగా సర్వే నెంబర్ థర్టీ త్రీ ఆఫ్ వేపగుంట టూ సర్వే నెంబర్ వన్ ట్వంటీ ఎయిట్ ఆఫ్ జుత్వాడ అది వచ్చి సిక్స్ పాయింట్ జీరో ఫైవ్ కిలోమీటర్స్ సర్వే నెంబర్ వన్ ఆఫ్ పరదేశపాలెం టూ సర్వే నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఆఫ్ గంభీరం అది వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ అదేవిధంగా సర్వే నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఆఫ్ గంభీరం టూ సర్వే నెంబర్ ఆఫ్ నైన్ గంభీరం ఎన్ఎస్ సిక్స్టీన్కి అది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అదేవిధంగా అడ అడవీరం జంక్షన్ బీఆర్ఎస్టీ రోడ్ నుంచి గండిగుండం అక్కడికి ఎయిట్ కిలోమీటర్స్ నేరేళ్ల వలస నుంచి వరకు నాలుగు కిలోమీటర్లు మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు అధ్యక్ష ఇవి కానీ వస్తే ఈరోజు ఏదైతే ఓల్డ్ నేషనల్ హైవే ఏజ్ ఫార్టీ సెవెన్ నుంచి తర్వాత నేషనల్ హైవే సిక్స్టీన్కి లైన్స్ వస్తాయి రోడ్లు వస్తాయి అధ్యక్ష అవి వచ్చినప్పుడు ట్రాఫిక్ యొక్క కంజక్షన్ తగ్గుతుంది ఆ విధంగా రెండు ఒకటి మెట్రో రెండోది ఓల్డ్ నేషనల్ హైవే నుంచి న్యూ నేషనల్ హైవేకి కలిపి అధ్యక్ష ఇవన్నీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష మెట్రో మాత్రం పోలీసులు అయ్యేటట్టుగా దాని మీద రిగరెస్ వర్క్ చేస్తుంది అధ్యక్ష